ముందుగాలో బిజార్తో మనం గెలుపించుకుంటాం ఉంది ఎవరు కూడా మీరు ఎవరు ఈ తెలుగుదేశం పార్టీ కేంద్ర నియోజకానికి అభినందన చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కుల్యర్ విషయంలో ఢిల్లీలోని అనేక కార్యక్రమాలకై సొంత రూపాలు పెట్టి ప్లే టికెట్లు తీసి ఫ్లైట్ టికెట్లు తీసి ఆ గ్రామం వచ్చి రోటే

మొత్తం మీద తెలుగుదేశం పార్టీలో సంపాదించిన కార్యకర్త వేత ఒక అడలా ఉన్న ఏ రోజున ఎదురుని పోలాగట్టమే జనరల్ నిరోజకవారి కానికే ఆరాధన రేపటినుంచే ఈ కార్యక్రమాన్ని మీరు ప్రారంభించాలి దీని ఎదర్లను తీసుకుని వెళ్ళాలి ప్రతి మండలంలోనూ మండల పార్టీ అధ్యక్షుడు గా బాధ్యత తీసుకుని మీరే ఈ కార్యక్రమాలని కూడా చూసుకోవాలని చెప్పి మీ అందరి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క సూపర్ సిక్స్ అయితే ఏదైతే ఉందో ఆ శిక్ష అనే కార్యక్రమాన్ని మనం ఒక్కసారి భవిష్యత్ గ్యారంటీయే ఈ యొక్క సూపర్ సిక్స్ కూడా అని చెప్పి మనం క్లిష్ట సమయంలో మన నాయకుడు ఆపదలో ఉన్నప్పుడు నేను అండగాని ఆయన రావటం అనేది ఎవరైనా సరే సరస్సు నుంచి నమస్కారం చేయాల్సిందే ఏ ప్రతిఫల ఆపేక్ష లేకుండా ఏ రకమైనటువంటి చర్చలు లేకుండా వేషర్తగా నేను తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తున్నానని చెప్పి చర్చించుకోకుండా అటు తెలుగుదేశంతో కావచ్చు ఇటు జనసేన పార్టీతో కావచ్చు ఆ తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి మరి ఈ సభ ద్వారా వెంకటలక్ష్మి గారి ద్వారా ఆయనకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం జై పలన్ కాకపోతే ఏదేమైనప్పటికీ ఈ మధ్యలో జరుగుతున్నటువంటి చిన్న చిన్నటువంటి విషయాల్లో మనం చిన్నపుచ్చుకునే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని మీరందరూ కూడా గమనించండి అడగనటువంటి వారికి సీట్లు ఇస్తామని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళకి సీట్లు ఇస్తామని చెప్పి మరి మనలోనే ఫ్యామిలీ మెంబెర్స్ని నాకైతే కానీ మీరందరూ ఉమ్మడిగా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు కానీ నా భార్య కానీ నా కూతురు కాని రాజకీయాల్లోకి నా కంఠంలో ప్రాణం ఉండగా రారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుగు స్టాప్ డాట్ కామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి హలో అండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి తప్పనిసరిగా అన్నిటినీ కూడా అధిగమిస్తాం ఎంత వాళ్ళు సోషల్ మీడియాలో అనేక విధాలుగా మన్ని బలహీనపరచడానికి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ ట్రాప్లో మీరు ఊర కూడా పడవద్దు పడే అవసరం లేదు తెలుగుదేశం అంటే ప్రభాకర్ ప్రభాకర్ అంటే తెలుగుదేశం పార్క్ అనేది కూడా లేదు నేను లేని దెందులు లేదు జందుని ప్రభాకర్ లేదు ఒకే ఒక నిర్ణయం అది మీ అందరి నిర్ణయం కమ్మార్గంలో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని వాళ్ళు ఎవరో ఇవ్వద్దున్నారని కాకమ్మ కాకలు చెప్తున్నారు మన పార్టీ నాయకుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి మన లీడర్ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నారు మీరు యాభై మంది ఈ పార్టీలో ఉండి ఈ పార్టీలో గతంలో పదవులు అనుభవించిన కానీ ఈ పార్టీలో ఈనాడు సభ్యత్వం ఉండి యాక్టివ్గా గా ఉన్నవాడు కానీ బయటికి పోయిన సంగతి చెప్పలా నన్ను కాదనే వారు కమ్మరు కొనం కాదు ఏ కులంలోనూ లేదు నన్ను సంబంధంలో కూడా లేవు చెప్తా అట్లాగే రకరకాల కులాలకు సంబంధించినటువంటి పార్టీ ఇది బీసీల పార్టీ అందరినీ కలుపుకెళ్లాల్సినటువంటి పార్టీ నేను ఒక రాజకీయ నాయకుడిగా ఎదుర్కొంటూ వచ్చాను కుసంస్కారం మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా